మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఎక్కువ మాటలు తీసుకొని మీ వద్దకు వచ్చున్నాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకుని ఊపిరిని ఇచ్చేవానిచ్చిన దేవునికి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో శిరసు వంచి ఆయన పాదముల దగ్గర ఈ కృతజ్ఞత స్తుతి చెల్లించుకుంటూ, ఈ దినం దేవుడు ఏ మాటల చేతైతే మన హృదయాలు వెలిగించాలనుకున్నాడో వాటిని ఒకసారి మనం ధ్యానం చేసుకోగలిగితే, లూకా రాసిన సువార్త 8వ అధ్యాయము 48వ వచనంలో యేసయ్య ఒక మాట చెప్తున్నాడు. ఏంటంటే, అందుకు ఆయన, కుమారి, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచెను గనుక సమాధానము గలదానివై వెళ్ళిపోమ్ము అని చెప్తున్నాడు. అంటే నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచిందని మహానుభావుడని యేసయ్య ఏం చెప్తున్నాడంటే, కుమారి, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచునన్నాడు. మనం కూడా దేవుని పిల్లారా, ఎన్నో ప్రమాదాలకి, ఎన్నో అనారోగ్యాలు మన జీవితంలో కలిగి ఉన్నప్పుడు యేసయ్య మాట నేను వింటే నా జీవితంలో నాకు స్వస్థత మేలు జరిగిద్దని ఎవరైతే ఆశ పెట్టుకొని ఉంటారో వారి జీవితంలో ఒక గొప్ప అద్భుత కార్యము మనం చూడగలుగుతాం. కనుక ఎవరైనా నిజంగా మనలో అనారోగ్యంలో, ప్రమాదంలో ఉంటే మహానుభావుడైన యేసుక్రీస్తు వారి దగ్గరకు వచ్చి ఆయన మాటలు వింటే దేవుని పిల్లరా, ఆ మాటల ప్రకారం మనం బ్రతకగలిగితే మనలో స్వస్థత అనేది వస్తుంది. దేవుని పిల్లరా, ఎంతమంది అయితే అనారోగ్యంతో బాధపడుతున్నారో వారందరూ కూడా యేసుక్రీస్తు వారి మాటలు విని స్వస్థత పొందేవారుగా మారిపోనట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా, నీ కృప కలిగిన నామానికి నా కుమారి, ఇదిగో నువ్వు నమ్మావు కనుక నీ విశ్వాసం బట్టి నీకు స్వస్థత వచ్చిందని మహానుభావుడు యేసుక్రీస్తు వారు చెప్తున్నారు. ఎంతమంది అయితే అవిశ్వాసులుగా వ్యతిరేకిస్తా బతుకుతున్నారు నా తండ్రి, వారందరూ కూడా ఆత్మ స్వస్థతను కలుగు చేయనైనా. ఎంతమంది అయితే అనారోగ్యంతో బాధపడుతున్నారో వారు నీ మాటలు విన్న మరుక్షణమే తండ్రి శరీర స్వస్థతను కూడా ఆ బిడ్డలకు కలుగు చేయమని నా తండ్రి నీ సన్నిధానంలో మొరుపెట్టుకుంటూనైనా, ఎంతమంది అయితే తండ్రి అనారోగ్యంతో బాధపడుతూ నీ వైపు తిరుగున్నారో వాళ్ళను కృపతో జ్ఞాపకం చేసుకోమని అడుగుతూ, ఈరోజు ఈ లైవ్ని ఎంతమంది చూస్తున్నారో వాళ్ళ రాకపోకల్లో, వ్యాపారాల్లో, బిడ్డల చదువుల్లో, ఉద్యోగాల్లో మీరు తోడుగుండి బయటికి వెళ్ళిన బిడ్డలు క్షేమంగా గృహాలకు చేర్చి మీరు మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడు యేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.